మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. ఆ మృగాలను, ఆ మృగాలను, ఆ మృగాలను, ఆ మృగాలను. We want justice. We want justice. We want justice. We want justice. No safety. No safety. No safety. No safety.
మనం ప్రతి పౌరుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఆడ మగ ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో మాతృభూమి అని ప్రతి ప్రజలు చెప్తూ ఉంటాం. భారతదేశంలో ఉన్న చెట్టుని, పుట్టని, పనిముట్టుని అన్నింటినీ కూడా దైవంగా కొలిచే దేశం మనది. భరతమాతని సవగారంగా చెప్పుకునే దేశం మనది. కానీ ఈరోజు మహిళల పట్ల ఎంత దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నామని చెప్పుకోవడం కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. మహిళలందరూ పూర్వం వంటింటికే పరిమితమైన రోజుల నుంచి ఈ రోజు ఒలింపిక్ క్రీడల్లోకి వెళ్ళే పరిస్థితి వరకు వచ్చింది. ఈరోజు మౌమిత గారు డాక్టర్ గా వైద్య సేవలు అందించాక ఈ దేశాన్ని సేవ చేయడానికి సిద్ధపడి ఉన్నారు. కానీ ఒలింపిక్ వెళ్ళిన ఆమె వంద గ్రాముల బరువు బరువు తగ్గడం కోసం ఒలింపిక్ లో డిస్క్వాలిఫై భారతదేశానికి పరిమితం చేయగలిగారు. ఈ రోజు డాక్టర్ మౌమిత నూట యాభై గ్రాముల వీర్యంతో ఈ రోజు భరతమాతని ఈ రోజు వెనక్కి నెట్టగలుగుతున్నాం. ఏ పరిస్థితుల్లో ఉన్నామో మనం, భారతదేశం ఎదరికెళ్తుందా, పూర్వవైభవంగా పూర్వంలో ఎలా అయితే ఎలా అయిందో అలా అయిపోతున్నామా అనేసి ఈరోజు సిగ్గుపడే వచ్చింది. ఈరోజు దేశ టాపర్లు, రాష్ట్ర టాపర్లు, ప్రాంతీయ టాపర్లు విద్యారంగంలో కేవలం మహిళలు మాత్రమే దూసుకుపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెనకలాడడం కోసం వంద గ్రాములు వెయిట్ నుంచి నూట యాభై గ్రాముల వీర్యం వరకు కూడా ఈ రోజు భారతదేశం దిగజారిపోయిందంటే ఎంతగానో దౌర్భాగ్య పరిస్థితి ఉందా? ప్రతి పట్ల మహిళ పట్ల మనం ఈరోజు రక్షాబంధన్, ప్రతి మహిళ ఒక అన్నకి రాఖీ కట్టిందంటే ఎంతో ధైర్యంతోనూ నేను ఈ సమాజంలో గౌరవంగా తిరగడానికి, భద్రతగా తిరగడానికి, నన్ను రక్షించడానికి నా అన్నుడన్న ధైర్యంతో ఉన్నాం. అదే మగవాడు ఈ రోజు మహిళల పట్ల ఎంతో కిరాతమైన చూస్తున్నాం. ఈ రోజు ఉదయం రాజస్థాన్ లో మూడు నెలల మూడు సంవత్సరాల చిన్నపేటను హత్య చేశారు. ఇందాక ఒక విషయం ఇంటర్లో ఇంటర్లో ఇంటర్మీడియట్ విద్యార్థి జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి క్షణం వార్తల్లోకి వచ్చే కొన్నే, వార్తలు రాని ఎన్నో ఉన్నాయి. అటువంటి పరిస్థితిని విముక్తి రావాలంటే ప్రతి పౌరులోను చైతన్యం రావాలి. భారతదేశ పట్ల సామాజిక బాధ్యత, మహిళల పట్ల గౌరవం కలిగినప్పుడు మాత్రమే వీటిలన్నీ అరికట్టగలం. అప్పటి వరకు మనం నిరంతరం పోరాటం చేస్తూ ఉండాలి. వారికి మన నివాళులు అర్పిస్తూ నేతలాని గారు నేను ఒక విషయం మాట్లాడుకోరుతున్నాను.
అలాగే నేర్పించాలి. అమ్మ నువ్వు నన్ను ఎలా చూస్తున్నావో అలాగే ఎదుటి వాళ్ళను కూడా చూడాలి అని చెప్పి చిన్నపిల్లల దగ్గర నుంచి నేర్పించాలి. మన భారతదేశాన్ని మనం కాపాడుకోకపోతే చాలా దారుణమైన దుస్థితికి వెళ్ళిపోతాం. Save women, save India, save girl, save India. మనం బేటీ బచాओ బేటీ పढ़ाओ, बेटी बचाया बेटी भी पढ़ाया, पढ़ा के क्या करा? डॉक्टर बनाया. డాక్టర్ అయినా ఆవిడ ఏం చేసాము మనం? ఏం చేయాలి నేర్పించాలి. అమ్మ నువ్వు నన్ను ఎలా చూస్తున్నావో అలాగే ఎదుటి వాళ్ళను కూడా చూడాలి అని చెప్పి చిన్నపిల్లల దగ్గర నుంచి నేర్పించాలి. మన భారతదేశాన్ని మనం కాపాడుకోకపోతే చాలా దారుణమైన దుస్థితికి వెళ్ళిపోతాం. Save women, save India, save girl, save India. మనం బేటీ బచాओ బేటీ పढ़ाओ, बेटी बचाया बेटी भी पढ़ाया, पढ़ा के क्या करा? डॉक्टर बनाया. డాక్టర్ అయినా ఆవిడ ఏం చేసాము మనం? ఏం చే ఎవరి కోసం చేస్తున్నాం? ఎవరి కోసం చేస్తున్నాం? ఆ చనిపోయిన డాక్టర్ గారి పేరు మీద చేస్తున్నాం. అయితే ఇండియాలో పోర్న్ సైట్స్ లో అశ్లీల చిత్రాలు ఏవైతే చూపిస్తారో ఆ సైట్స్ లో చాలా ఎక్కువ పేరు ఏదైతే కనిపించిందో అది ఆ డాక్టర్ గారి పేరు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? ఏంటి పరిస్థితి? ఈ దేశానికి ఎవరు రక్షిస్తాడు? ఇంత జరుగుతుంది. ప్రధాని మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు, మహిళా సంఘాలు మాట్లాడలేదు, మహిళా మూర్తులు మాట్లాడలేదు, న్యూస్ ఛానల్స్ మాట్లాడలేదు. ఏమవుతుంది? ఏమవుతుంది ఈ దేశానికి? మనం మాట్లాడాలి. మేము అలసిపోయాం. అరిచి అరిచి మా గొంతులకు పోయాయి. మా గొంతుకు మీ తోడు కావాలి. మీరు రావాలి, మీరు మాతో నడవాలి. నడిస్తేనే భారతదేశాన్ని కాపాడగలం. మా వల్ల కాదు, మా ఒక్కరి వల్ల కాదు. మేము కేవలం డాక్టర్ల కోసం రాలేదు, భారతదేశ స్త్రీల కోసం వచ్చాం, భారత మహిళల కోసం వచ్చాం. మా తల్లి కోసం వచ్చాను, మా అక్క కోసం వచ్చాను. మీరు కూడా రావాలి. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి, ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండించాలి, భారతదేశాన్ని కాపాడాలి. సెలవు తీసుకుంటాం.
ఎవరి కోసం చేస్తున్నాం? ఎవరి కోసం చేస్తున్నాం? ఆ చనిపోయిన డాక్టర్ గారి పేరు మీద చేస్తున్నాం. అయితే ఇండియా వైడ్ పోర్న్ సైట్స్ లో అశ్లీల చిత్రాలు ఏవైతే చూపిస్తారో ఆ సైట్స్ లో చాలా ఎక్కువ పేరు ఏదైతే కనిపించిందో అది ఆ డాక్టర్ గారి పేరు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? ఏంటి పరిస్థితి? ఈ దేశానికి ఎవరు రక్షిస్తాడు? ఇంత జరుగుతుంది, ప్రధాని మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు, మహిళా సంఘాలు మాట్లాడలేదు, మహిళా మూర్తులు మాట్లాడలేదు, న్యూస్ ఛానల్స్ మాట్లాడలేదు. ఏమవుతుంది? ఏమవుతుంది ఈ దేశానికి? మనం మాట్లాడాలి. మేము అలసిపోయాం, అరిచి అరిచి మా గొంతులకు పోయాయి. మా గొంతుకు మీ తోడు కావాలి, మీరు రావాలి, మీరు మాతో నడవాలి. నడిస్తేనే భారతదేశాన్ని కాపాడగలం. మా వల్ల కాదు, మా ఒక్కరి వల్ల కాదు. మేము కేవలం డాక్టర్ల కోసం రాలేదు, భారతదేశ స్త్రీల కోసం వచ్చాం, భారత మహిళల కోసం వచ్చాం, మా తల్లి కోసం వచ్చాను, మా అక్క కోసం వచ్చాను. మీరు కూడా రావాలి, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి, ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండించాలి, భారతదేశాన్ని కాపాడాలి. సెలవు తీసుకుంటాం.
ఈ రోడ్డు మీద నుంచొని ఇలా మానవహారం చేసి అందరికీ జాగృతి చే- కలిగించడానికి మెయిన్ కారణం మన ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక డాక్టర్ మీద చేసిన అద్భుతమైన అసలు అలాంటి ప్రమాదకరమైన మానభంగం మరియు హత్య ఇంతమంది కలిసి చేయడం చేసినా కానీ, ఇన్ని రోజులు గడిచినా కానీ ఇప్పటికీ కూడా ఎవరూ కూడా చలించినట్టు కూర్చోవడం, ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చలించినట్టు కూర్చోవడం, ఆ? అలాగే సీఎం వచ్చి ఏ ఏదైతే రాష్ట్రానికి సీఎం ఉన్నారో ఆ సీఎం కాస్త తీసుకోవాల్సిన బాధ్యతలు ఆవిడ ఆవిడ రోడ్డు మీదకి వచ్చి చేయడం అనేది ఇంకా దాష్టికం. ఆవిడే తీసుకోవాల్సిన ఆవిడే కిందకి దిగి చేయడం అనేది తప్పు. అలాగే దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులు, సీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరైతే నేరస్తులు ఉన్నారో వెంటనే ఉరి తీయాలని రోడ్డు నడి రోడ్డు మీద ఇలాంటివి జరగకుండా మళ్ళీ గట్టిగా కఠినమైన చట్టాలు తీసుకురావాలని కోరుతూ ముగిస్తున్నాను.
మీద జరిగినటువంటి పాశవికమైన పైశాచికమైనటువంటి అత్యాచారాన్ని, అరాచకత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మహిళా సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఈ ఈ అమానుష సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మనది స్వతంత్ర భారతమా లేక అత్యాచారాల భారతదేశమా? ఒకప్పుడు భారతదేశం అంటే గుర్తొచ్చేది భగత్ సింగ్, ఆజాద్, అల్లూరి గుర్తొస్తారు. కానీ ఇప్పుడు భారతదేశం అంటే నిర్భయ, దిశ, మణిపూర్, ఆయేషా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా మౌమిత్. ఏంటిది? ఏం జరుగుతుంది భారతదేశానికి? ఎవరు రక్షిస్తారు భారతదేశాన్ని? ఆడపిల్లలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వాలు ఉంటే ఎంత, పోతే ఎంత? మనది భారతదేశం స్వతంత్ర భారతదేశం కాదు. మనకి ఇంకా స్వతంత్రం రాలేదు. ఎప్పుడైతే మహిళ నిర్భయంగా అర్ధరాత్రి కాదు పట్టపగలు కూడా తిరగలేకపోతుంది ఇప్పుడు. ఆడపిల్ల డాక్టర్ కాదు, కలెక్టర్ కాదు, టీచర్ కాదు. ఈ దేశంలో ఆడపిల్లని ఆడపిల్లగానే చూస్తున్నారు. మహిళలకు రక్షణ కల్పించలేనటువంటి ప్రభుత్వాలు రోదశలో కాకుండా రాకెట్లు పంపితే ఎంత, చంద్రమండలంలోకి మనుషులు పంపితే ఎంత, ఏది అభివృద్ధి కాదు మంది. ఆడపిల్లలకు రక్షణ కల్పించండి. మూలాలను వెతికి పట్టుకోకుండా ఎవరిని గుర్తిస్తారు, ఎవరిని రక్షిస్తారు? చాప కింద నీరులో మన భారతదేశం అంతా పరుచుకుంటున్నటువంటి మందు, గంజాయి. ముమిత్ చనిపోవడానికి అమ్మాయి ఆడపిల్ల ఒక్కతే కాదు, జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించింది. డ్రగ్స్ రాకెట్ని, అవయవాల మార్పిడిని, పెద్దల యొక్క అధికారాన్ని ప్రశ్నించినందుకే ముమిత్ని అంత దారుణంగా హత్య చేశారు. అవి అరికట్టగలగాలి. ఇప్పుడు మనం మలికిపురం ఇక్కడ ఉన్నాం, ఎక్కడో జరిగింది కలకత్తాలో అనుకున్నాం, కానీ రేపో మాపు ఈ చుట్టుపక్కల కూడా జరగచ్చు. ఎందుకంటే ప్రతి చుట్టుపక్కల కూడా ఏం పారుతుందంటే గంజాయి ఏర్లై పారుతుంది. అరికట్టాలి. మీరందరూ ఇక్కడ యువత వచ్చారు, చాలా సంతోషం. మనం ఇక్కడ స్లోగన్స్ ఇచ్చినంత మాత్రాన సరిపోదు, చేయాలి. యువత నడుం కట్టి ఈ డ్రగ్స్ ని మేము చూస్తున్నాం. యాజ్ ఏ టీచర్గా మా పిల్లలు ఎంత పాడైపోతున్నారో నేను చూస్తా ఉన్నా. మా లెవెల్లో మేము మంచి చేయగలుగుతాం. రక్షణ చేయవలసినటువంటి ప్రభుత్వాలు, పోలీస్ వ్యవస్థలు చేస్తున్నట్టు చూస్తుంటే ఎక్కడ ఆగుతాయి ఆ మనుషులన్నీ కూడా? ఈ భారతదేశం సేఫెస్ట్ స్పేస్ కాదు మహిళలకి. ఈ భారతదేశంలో మహిళలు ఉండరు కొంతకాలానికి, ఒక మరుభూమిగా మారిపోతుంది. దిక్కులు చూస్తూ కూర్చోవడం కాదు, ఈ పౌర సమాజం అందరూ స్పందించాలి. మేము ర్యాలీ చేస్తుంటే కొట్లో ఎందుకు కూర్చున్నారు, చూస్తూ ఎందుకు నిలబడ్డారు, మాతో ఎందుకు కలవలేదు? ఆడపిల్ల ఎక్కడో ఆడపిల్ల కాదు, అందరి ఇంట్లోనూ ఆడపిల్ల ఉంది, ఆమె రక్షించాలి. ఆడపిల్ల లేకపోతే మనకి భవిష్యత్తు లేదు, మన దేశం లేదు. సో అందరూ ఈ విధంగా మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి మూలని, ప్రతి కోట్లోనూ, ఇక్కడ ప్రతి కోట్లోనూ అమ్మాయిలు సేవ చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళ అర్ధరాత్రి ఇళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది, ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఆ మూలకెళ్ళండి, సత్యజ్యోతి మూలకెళ్ళండి, నైట్ అయ్యేటప్పటికి ఎంతమంది అక్కడ గంజాయి పిలుస్తూ ఉంటారో చూసుకోండి, చూడాలి. ఎవరికైతే కనిపించట్లేదు ఏదైనా ప్రమాదం జరిగే వరకు. సో అందరూ యువతున్నారు కాబట్టి మహేష్, సహదేవ్ గారు వీళ్ళందరూ చేయండి, ఇది ఒక ఉద్యమంగా చేయండి. ఆడపిల్ల మీద అరాచకాల్ని అరికట్టండి. ఒకరిని దూరి తీసినంత మాత్రాన ఇది పోదు. వ్యవస్థలో మార్పును తీసుకురండి. Save girls, save India, save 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 justice. Mumbai, we want, we want.
ఆడపిల్ల పైన ప్రేమ, గౌరవం కూడా అలాగే నేర్పించాలి. అమ్మ, నువ్వు నన్ను ఎలా చూస్తున్నావో అలాగే ఎదుటి వాళ్ళను కూడా చూడాలి అని చెప్పి చిన్నపిల్లల దగ్గర నుంచి నేర్పించాలి. మన భారతదేశాన్ని మనం కాపాడుకోకపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతాం. Save women, save India, save girls, save India. మనం ఇంకొక వెయ్యి రూపాయలు అవదు.
उनको बैठाया, उनको भी पढ़ाया और आखिर क्या करा? डॉक्टर बनाया। डॉक्टर అయినా వాళ్ళు ఏం చేసేవాడు? ఏం చేశారు? చనిపోయారు ఆవిడ. రేప్ చేసి చంపేశారు. ఈ ఈ మనం రోడ్లు ఎక్కి మనం రోడ్లు ఎక్కి మనం మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ వారం రోజులు కూడా అవ్వలేదు, ఇంకొక స్టాఫ్ నర్స్, వారం కాదు ఐదు రోజులు కూడా అవ్వలేదు, ఇంకొక స్టాఫ్ నర్స్ రేప్ చేసి చంపేశారు. అలాగే మరీ దారుణంగా ముజఫర్ నగర్ లో ముజఫర్ నగర్ లో పద్నాలుగు సంవత్సరాల పాపను తీసుకెళ్లిపోయారు. ఇంటి నుంచి దళిత మహిళని తీసుకెళ్లి రేప్ చేసి వాళ్ళ అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్స్ లో కత్తులతో బ్లేడ్లతో కోసి బ్రెస్ట్ కోసి ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదు. భారతదేశం ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్తుంది. దీనికి కారణం ఎవరు? ఇది మనం ఆత్మ విమర్శ చేసుకోవాలి. మనం చాలా దారుణమైన దుస్థితికి వెళుతున్నాం. ఇంకా దరిద్రమైన ఒక మాట చెప్తాను, ఇంకా దరిద్రమైన మాట, చాలా అది వింటే ఒళ్ళు గగుర్పొచ్చింది. ఏ సమాజంలో బతుకున్నాం అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఈ నాలుగు రోజులుగా మనం ధర్నా చేస్తున్నాం కదా, ఎవరి కోసం చేస్తున్నాం? ఎవరి కోసం చేస్తున్నాం? ఆ చనిపోయిన డాక్టర్ గారి పేరు మీద చేస్తున్నాం. అయితే ఇండియా వైడ్ పోర్న్ సైట్స్ లో అశ్లీల చిత్రాలు.
No safety! No safety! No safety! No safety! మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. ఆ మృగాలను, ఆ మృగాలను, ఆ మృగాలను, ఆ మృగాలను. No safety! No safety! No safety! No safety! We want! We want! We One justice. We want justice. We want justice. We want justice. మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. ఆ మృగాలను, ఆ మృగాలను, ఆ మృగాలను, ఆ మృగాలను. We want justice. We want justice. We want justice. We want justice. No safety. No safety. No safety. No safety. We want justice. We want justice. We
ప్రతి సంవత్సరం ఈ మలికిపురం సెంటర్ లో భారతదేశంలో జరిగే ఏదో ఒక మహిళ మీద ఇటువంటి నివాళి కార్యక్రమం చేయడానికి ఎంతో బాధపడుతున్నాం. ఇది ఒక ఆచారంలాగా అయిపోతుంది. భారతదేశ మాతృభూమి అని మనం ప్రతి పౌరుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఆడ మగ ప్రతి పౌరుడు కూడా భారతదేశం మాతృభూమి అని ప్రతి ప్రజలు చెప్తూ ఉంటాం. భారతదేశంలో ఉన్న చెట్టుని, పుట్టని, పనిముట్టుని అన్నిటిని కూడా దైవంగా కొలిచే దేశం మనది. భరతమాతని సవగౌరవంగా చెప్పుకునే దేశం మనదే. కానీ ఈ రోజు మహిళల పట్ల ఎంత దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నామని చెప్పుకోవడం కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. మహిళలందరూ పూర్వం వంటింటికే పరిమితమైన రోజుల నుంచి ఈ రోజు ఒలింపిక్ క్రీడల్లోకి వెళ్ళే పరిస్థితి వరకు వచ్చింది. ఈ రోజు మౌమిత గారు డాక్టర్ గా వైద్య సేవలు అందించాక ఈ దేశాన్ని సేవ చేయడానికి సిద్ధపడి ఉన్నారు. కానీ ఒలింపిక్ వెళ్ళిన ఆమె వంద గ్రాముల బరువు బరువు తగ్గడం కోసం ఒలింపిక్ లో డిస్క్వాలిఫై భారతదేశానికి పరిమితం చేయగలిగారు. ఈ రోజు డాక్టర్ మౌమిత నూట యాభై గ్రాముల వీర్యంతో ఈ రోజు భరతమాతనే ఈ రోజు వెనక్కి నెట్టగలుగుతున్నాం. ఏ పరిస్థితుల్లో ఉన్నామో మనం, భారతదేశం ఎదరికెళ్తుందా, పూర్వవైభవంగా పూర్వంలో ఎలా అయితే ఎలా అయిందో అలా అయిపోతున్నాం అనేసి ఈరోజు సిగ్గుపడే వచ్చింది. ఈ రోజు దేశ టాపర్లు, రాష్ట్ర టాపర్లు, ప్రాంతీయ టాపర్లు విద్యారంగంలో కేవలం మహిళలు మాత్రమే దూసుకుపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెనకలాడడం కోసం వంద గ్రాములు వెయిట్ నుంచి నూట యాభై గ్రాముల వీర్యం వరకు కూడా ఈ రోజు భారతదేశం దిగజారిపోయిందంటే ఎంతగానో దౌర్భాగ్య పరిస్థితి ఉందా? ప్రతి పట్ల మహిళ పట్ల మనం ఈ రోజు రక్షాబంధన్, ప్రతి మహిళ ఒక అన్నకి రాఖీ కట్టిందంటే ఎంతో ధైర్యంతోనూ నేను ఈ సమాజంలో గౌరవంగా తినడానికి, భద్రతగా తినడానికి, నన్ను రక్షించడానికి నా అన్నోడన్న ధైర్యంతో ఉన్నాం. అదే మగవాడు ఈ రోజు మహిళల పట్ల ఎంతో కిరాతమైన చూస్తున్నాం. ఈ రోజు ఉదయం రాజస్థాన్ లో మూడు నెలల మూడు సంవత్సరాల చిన్న బిడ్డను హత్య చేశాడు. ఇందాక ఒక విషయం ఇంటర్లో ఇంటర్లో ఇంటర్మీడియట్ విద్యార్థి జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి క్షణం వార్తల్లోకి వచ్చే కొన్ని వార్తలకు లాని ఎన్నో ఉన్నాయి. అటువంటి పరిస్థితిని విముక్తి రావాలంటే ప్రతి పౌరులను చైతన్యం రావాలి. భారతదేశ పట్ల సామాజిక బాధ్యత, మహిళల పట్ల గౌరవం కలిగినప్పుడు మాత్రమే వీటిలన్నీ అరికట్టగలం. అప్పటి వరకు మనం నిరంతరం పోరాటం చేస్తూ ఉండాలి. వారికి మన నివాళులు అర్పిస్తూ నేతలాని గారు నేను ఒక విషయం మాట్లాడుకోరుతున్నాను.
No safety! No safety! మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు.
We want! We want! We want! We want! We want! We want! మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ.